ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడలో శివదీక్షలు ప్రారంభమయ్యాయి. వందలాది మంది భక్తులు మండల దీక్ష, 41 రోజుల శివదీక్ష స్వీకరించిన శివనామ స్మరణలో నిమగ్నమయ్యారు. దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడలో మహాశివరాత్రి హడావిడి మొదలైంది. వచ్చే నెల ఫిబ్రవరి 25 నుంచి 3 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి వేడుకలకు అంకురార్పణ జరిగింది. మహాశివరాత్రిని పురస్కరించుకుని శివభక్తులు శివమాల ధరించి మండల దీక్ష బూనారు. 41 రోజుల మండల దీక్షతో కఠిన నియమ నిబంధనలు పాటిస్తూ శివనామస్మరణలో నిమగ్నమవుతారు. వేములవాడ రాజన్న ఆలయంలోని అభిషేక మండపంలో ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో 300 మంది భక్తులు శివమాల ధారణ ధరించారు. నుదుటన విభూతి కుంకుమ ధరించిన శివస్వాములకు అర్చకులు రుద్రాక్ష శివమాల వేశారు. ప్రతి ఏటా మహాశివరాత్రి ముందు శివుడి మాలధారణ చేసి శివరాత్రి నాడు లింగోద్భవ సమయంలో మాల విరమణ చేస్తారు. 32 సంవత్సరాల నుండి ప్రతి ఏటా శివుడి మాల వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మానవుడు భగవద్దీక్ష కలిగి ఉంటే అరిష్టాలు తొలగి సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. దీక్షల్లో అత్యుత్తమమైనది శివదీక్ష. లయాకారుడైన శివుడిని రూపం ధరిస్తే మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. అందుకే శుభకరుడైన మహాశివుడిని భక్తులు కొలుస్తారు. శ్రీశైలంలో మొదలైన శివదీక్షలు వేములవాడ వరకు విస్తరించాయి. శివదీక్ష స్వీకరించిన స్వాములు కఠిన నియమాలు పాటిస్తారు. శివుడిని పూజిస్తూ కటిక నేలపై నిద్రిస్తారు. ఒక పూట భోజనం, పాదరక్షలు లేకుండా నడుస్తారు. చందన వస్త్రాలను ధరించి నుదుట విభూది, కుంకుమ చందనం, మెడలో రుద్రాక్షమాల ధరిస్తారు. శివదీక్షలు మహామండలం 108 రోజులు, మండల దీక్ష 41 రోజులు, అర్ధమండల దీక్ష 21 రోజులు ధరిస్తారు. దీక్ష సమయంలో నియమాలు పాటిస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుందని అర్చకులు అంటున్నారు. శివదీక్ష తీసుకున్న స్వాములకు మహాశివరాత్రి రోజున ప్రత్యేక దర్శనం కల్పిస్తారు. లింగోద్భవ సమయాన మాల విరమణ చేసే స్వాములకు శివరాత్రి రోజున రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ప్రత్యేక దర్శనం ఆలయ అధికారులు కల్పిస్తారు. ఒకప్పుడు పదుల సంఖ్యలో ఉన్న శివదీక్ష స్వాములు ప్రతి ఏటా పెరుగుతున్నారు. ప్రస్తుతం వేలాది మంది శివదీక్ష తీసుకుంటున్నారు. ఒక్క వేములవాడ పట్టణానికి చెందిన వారే 300 మంది శివదీక్ష తీసుకున్నారు. ఈసారి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా 10,000 మంది వరకు శివదీక్ష స్వాములు ఉంటారని భావిస్తున్నారు.